మహాదేవ్ అయితే దొంగచాటుగా అయితే చూస్తూ ఉన్నాడనమాట. సత్య ఏమో కృష్ణ ఏమో ప్రామిస్ అడుగుతూ ఉంటుందన్నమాట. మీరు నాకు తోడు ఉండాలి, జీవితాంతం కలిసి ఉండాలి అంటే నీకు ఇప్పుడు ప్రామిసే కదా కావాల్సింది అని చెప్పేసి అయితే చేసిన ప్రామిస్ని నిలబెట్టుకోవడం నాకు కావాలి అని అనుకుంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటున్నారు అనమాట. పక్కన దేవయ్య వింటున్నాడు అనమాట. అప్పట్లోగా క్రిష్ అయితే ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయింది అని చెప్పేసి అయితే వచ్చి ఫుల్ హ్యాపీగా అయితే మహాదేవయ్యని అయితే ఎత్తుకొని తిప్పుతూ ఉంటున్నారు. మొత్తం టపాస్కాయలు మందు సామాన్లు అన్నీ కూడా పేల్చి మంచిగా సంబరాలు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న సత్య అయితే చాలా కోపంగా ఉంటుందన్నమాట, మనసులో బాధపడుతూ. అప్పట్లోగా ఒక ఆవిడైతే వస్తుందన్నమాట. వచ్చి మహాదేవయ్యకి అయితే అడుగుతూ ఉంటుందండి, మా మా ఇల్లుని కబ్జా చేశారండి అని చెప్పేసి అది ఎలా అయినా ఇడిపించండి అని అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ఆవిడ అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న మహాదేవ అయితే ఎవరు మిమ్మల్ని మీ మీ జాగా కబ్జా చేసిందని చెప్పేసి అడుగుతూ ఉంటే కేశవ అని చెప్పేసి అని అంటే ఎవరు అతను అని అంటే మా మీ మనిషేనండి అని చెప్పేసి అంటూ ఉంటే అతను నా మాట వినే మనిషి కాదు, మీరే ఏదో ఒకటి చూసుకోండి, అది పెద్ద తలకాయ నొప్పి పని, మీరు ఏదో ఒకటి చూసుకోండి అని చెప్పేసి అతను వీళ్ళు మనుషులు అయితే లోపల లోపల నుంచి బయటికి అయితే పంపిస్తున్నారనమాట. అప్పుడేమో సత్య ఏమో ఆగండి అని చెప్పేసి మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళ ఆవిడేమో మహాదేవ వాళ్ళ ఆవిడేమో పెద్ద రిస్క్ అవుతుందని చెప్పారు కదా మా మా ఆయన, మళ్ళీ ఎందుకు వాళ్ళ వెనక వెళ్తున్నావు, ఇప్పుడు ఇటురా అని సత్య సత్య అని చెప్పేసి అంటూ ఉంటే ఆగండి అత్తయ్య అని గట్టిగా అయితే అరుస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే చాలా షాకింగ్లో ఉంటుందన్నమాట. క్రిష్ కూడా ఏంటి ఇలా మాట్లాడుతుంది సత్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. If you like this video please like, share, subscribe.